తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకసారి కాదు కొన్ని వేల సార్లు చెప్పింటారు ఇరవై నాలుగు ఇరవై ఏళ్ళలో తెలంగాణ ప్రాంతానికి తర్వాత తర్వాత తదనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఒక రక్షణ కవచం ఒక టీఆర్ఎస్ అనే పార్టీ తర్వాత బీఆర్ఎస్ అనే పార్టీ అనే మాట కొన్ని వేల సార్లు చెప్పింటారు స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రానికి అనే మాటను కూడా కొన్ని వేల సార్లు చెప్పారు దానికి గొప్ప ఉదాహరణ ఈరోజు ప్రస్ఫుటంగా ప్రజలకు కనబడుతున్నది ఏంటిది ప్రత్యక్షంగా మనందరం ముంగట ఆవిష్కృతమైనది ఏంటిది అంటే ఈరోజు దేశంలో జరుగుతున్న తాజా ఉదంతం మన రాష్ట్రంలో రేపు జరగబోతున్న ఒక దృష్టాంతమే దానికి గొప్ప ఉదాహరణ కేసీఆర్ గారు పదహారు పార్లమెంట్ సీట్లు ఇవ్వండి మనం కేంద్రంలో ఈ సంకీర్ణ శకంలో ఒక నిర్ణయాత్మకమైన పాత్రలో ఉంటామని తెలంగాణ ప్రజలకు అపీల్ చేసినప్పుడు ఇక్కడ ఈరోజున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా చాలామంది మాట్లాడినారు ఏం చేస్తారు పదహారు ఎంపీలతో కేసీఆర్ గారు ఏం చేయగలరు అని మాట్లాడినారు ఇవాళ ఏం జరుగుతుంది అంటే పదహారు ఎంపీలు వచ్చిన తెలుగుదేశం పార్టీ పదహారు ఎంపీ సీట్లు సాధించిన తెలుగుదేశం పార్టీ ఇవాళ తనకొచ్చిన నిర్ణయాత్మకమైన పాత్రతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అడ్డుకట్ట వేయగలిగింది ఆపగలిగింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈరోజు పదహారు ఎంపీలతోనే ఆగిపోయింది కానీ అదే పదహారు ఎంపీలు ఇక్కడ చెరి ఎనిమిది చొప్పున బీజేపీ కాంగ్రెస్కి ఇస్తే ఏం జరుగుతున్నది ఏం జరుగుతున్నదంటే రేపు స్వయంగా బొగ్గు గనుల శాఖ గారు హైదరాబాద్లోనే పెట్టి మన బొగ్గు గనులను ఇవాళ బహిరంగ మార్కెట్లో వేలం వేసే ఒక దుర్మార్గమైన ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు ఇది ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు రాసిన లేఖ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిది కేసీఆర్ గారి లేఖ ఏమని సింగరేణి అనేది ఒక ప్రభుత్వ రంగ సంస్థ గతంలో బీహార్లో చస్నా అనే ఒక ప్రాంతంలో మరి ఆనాడు ఒక ప్రమాదం బొగ్గుబాయిలో జరిగితే అక్కడ వందల మంది కార్మికులు చనిపోతే ఆనాటి అప్పటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది ఏమని మరి భవిష్యత్తులో బొగ్గు గనులన్నింటినీ కూడా పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్కి అప్పచెప్పినట్టయితే రక్షణ చర్యలు కానీ ఇంకోటి కానీ తీసుకుంటారు జాగ్రత్త కానీ ఒక విధానపరమైన నిర్ణయాన్ని ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆరు అప్పటి కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది దాన్ని ఉటంకిస్తూ కేసీఆర్ గారు ఉత్తరం రాసినారు ఏమని రాసినారు అయ్యా మీరు ప్రభుత్వ రంగ సంస్థ యాభై ఒక్క శాతం రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉన్నది నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వ వాటా ఉన్నది దయచేసి మీరు కేటాయించండి అని చెప్పారు చెప్తే వెంటనే ఆనాడు అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారు డిసెంబర్ ఎనిమిది నాడు ఈ డిమాండ్ పెడుతూ ఉత్తరం రాస్తే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ పదకొండు నాడు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు ఇది రేవంత్ రెడ్డి గారు చేసిన ట్వీటు ఆయన రాసిన లేఖ ప్రధానమంత్రికి పీసీసీ అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి గారు ఏం డిమాండ్ చేసినారు ఐ రోట్ టు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా టు ఇమీడియట్లీ స్టాప్ ద ఆప్షన్ ఆఫ్ ఫోర్ కోల్ బ్లాక్స్ ఇన్ సింగరేణి కాలరీస్ అండ్ ట్రాన్స్ఫర్ దెమ్ టు ఎస్సీసీఎల్ సింగరేణి కాలరీస్ లిమిటెడ్ ఇట్ ఈస్ అ మ్యాటర్ ఆఫ్ కన్సర్న్ ఫర్ థౌసండ్స్ ఆఫ్ స్కిల్డ్ అండ్ అన్స్కిల్డ్ వర్కర్స్ వి కాంగ్రెస్ ఆర్ విత్ దెమ్ ఇన్ దీస్ టఫ్ టైమ్స్ ఇంకా లేఖ చాలా వివరంగా ఉన్నది కోల్ బ్లాక్స్ని నేరుగా అలాట్ చేయాలి సింగరేణికి ఆక్షన్ పెట్టవద్దు అని ఆనాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో గౌరవ పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి రాసిన ఉత్తరం కేసీఆర్ గారు రాయంగానే మూడు రోజులకు రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ పేపర్లో ఆనాడు వచ్చిన క కథనాలు రేవంత్ రెడ్డి అర్జెస్ ప్రధానమంత్రి టు స్టాప్ ద ఆక్షన్ ఆఫ్ కోల్ బ్లాక్స్ ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మేము ఊరికేనే అడగలేదు ఆ రోజు మేము చెప్పిన దానికి కూడా లాజిక్ ఏంది అంటే అయ్యా మీరు ఇది కొత్తది కాదు మేము అడిగేది కొత్తది కాదు ఇది కొత్త విధానం కూడా మేము తెర తెరదీయడం లేదు మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఒడిస్సా రాష్ట్రంలో కోల్ మినిస్ట్రీ ద్వారా నేరుగా రెండు మైన్లను నైవెల్లి లిగ్నైట్ కార్పొరేషన్కు మీరే అలాట్ చేశారు ఏ ఆక్షన్ లేదు ఏ టెండర్ లేదు డైరెక్ట్గా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కాబట్టి మీరే ఒరిస్సాలో రెండు గనులను నైవేలీ లిగ్నైట్ చెప్పినారు ఇది రెండు వేల పదహారో సంవత్సరం ఇది రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై మూడుగో క్లియర్గా రాసింది చూడండి కోల్ మినిస్ట్రీ అలాట్స్ టూ మైన్స్ టు నైవేలీ లిగ్నైట్ కార్పొరేషన్ ఇవన్నీ కూడా మీకు నేను ఇస్తాను తర్వాత దాంతోపాటు మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్లో ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కాదండి అక్కడ రెండు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లు ఉన్నాయి ఒకటి గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అదేవిధంగా మరొకటి గుజరాత్ ఇండస్ట్రీస్ పవర్ కంపెనీ లిమిటెడ్ ఈ రెండింటికి కూడా ఆనాడు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మరి సెక్రటరీ కోల్ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో వారు నిర్ణయం తీసుకొని మొత్తం నాలుగు కోల్ బ్లాక్స్ ఒకటి పనందో ఎక్స్టెన్షన్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ మెట్రిక్ మిలియన్ మెట్రిక్ టన్స్ గుజరాత్ బార్ఖందం గుజరాత్ సెవెన్ పాయింట్ టూ మెట్రిక్ టన్స్ మిలియన్ మెట్రిక్ టన్స్ ఘాలా ట్వెల్వ్ పాయింట్ త్రీ మిలియన్ మెట్రిక్ టన్స్ గుజరాత్ వాస్తన్ నూట ఏడు మిలియన్ మెట్రిక్ టన్నుల ఈ నాలుగు పవర్ బ్లా కోల్ బ్లాక్లను కూడా రెండు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్కి మోడీ గారి ప్రభుత్వమే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమే గుజరాత్లో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి గుజరాత్ ఇండస్ట్రీస్ పవర్ కంపెనీ లిమిటెడ్కు నేరుగా కేటాయించిన ఉదంతం కూడా ప్రెసిడెంట్ కూడా గతంలో ఉంది ఒకవైపు ఒరిస్సాలో అక్కడ నైవలి లిగ్నైట్ కార్పొరేషన్కు రెండు కోల్ బ్లాక్లు గుజరాత్లో రెండు పబ్లిక్ సెక్టర్ కు ఐదు కోల్ బ్లాక్లు కేటాయించినారు ఇది చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ తమిళనాడు శాఖ అధ్యక్షుడు అన్నామలై గారు ఆయన స్వయంగా ప్రహ్లాద్ జోషి అని ఆనాడు కేంద్ర మంత్రిగా ఉంటే ఆయన దగ్గరికి పరుగు పరుగున పోయి అయ్యా మరి అక్కడ గుజరాత్లో చేసినారు ఒరిస్సాలో చేసినారు తమిళనాడులో కూడా మరి ఈరోజు మీరు ఏదైతే ఆయన ఆయన చేసిన ట్వీట్ ఇది ప్రహ్లాద్ జోషి గారు చేశారు సారీ ట్వీట్ ఏమని బీజేపీ అధ్యక్షుడు తమిళనాడు అన్నామలై నా దగ్గరకు వచ్చినారు ఈ రష్ టు కాల్ మీ అపాన్ కాల్ అపాన్ మీ ఇన్ బెంగళూరు విత్ రిక్వెస్ట్ టు ఎక్స్క్లూడ్ త్రీ లిగ్నైట్ మైన్స్ ఫ్రమ్ ఆప్షన్స్ ఇన్ సెవెంత్ ట్రాంచ్ మూడు లిగ్నైట్ మనులు గనులు తమిళనాడు రాష్ట్రంలోని వాటిని మినహాయించండి వేలంపాట నుంచి అని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వచ్చినను రిక్వెస్ట్ చేస్తే నేను ఆ పని చేసి అని చెప్పి ఇగో ఇది ప్రహ్లాద్ జోషి గారు స్వయంగా పెట్టిన ట్వీట్ నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇక్కడ విషయం చాలా సింపుల్ డిమాండ్ కొత్తది కాదు మాది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ యొక్క నాయకత్వాలు దేశవ్యాప్తంగా ఉన్న నాయకత్వాలు కూడా వాళ్ళకు కూడా ఈ విషయంలో స్పష్టత ఉంది ఏమని అవసరం ఉన్న కాడ ఇబ్బంది ఉన్న కాడ గతంలో ఇచ్చిన ఉదంతాలు కూడా ఎన్నో ఉన్నాయి ఇంతకుముందు నేను చెప్పినట్టు చెస్నా ఉదంతంలో కూడా ఒక స్థిరమైన విధానపరమైన నిర్ణయం కూడా అప్పటి కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకొని ఉన్నది ఈ అన్నింటికి మించి అన్నింటికి మించి ఈ దేశంలో అనుభవాలు ఏంటి అంటే ఇప్పుడే నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి చెప్పినా వైజాగ్ స్టీల్ ప్లాంటు నష్టాల్లో పోయింది కాబట్టి ప్రైవేటీకరిస్తున్నాము అని వాళ్ళ కొంతమంది చాలా చక్కగా సన్నై నొక్కులు నొక్కుతున్నారు ఎందుకు పోయింది వైజాగ్ స్టీల్ ప్లాంటు నష్టాల్లోకి అంటే ఇది కారణం ఎందుకు అంటే బైలదిల్లా అనే ఒక గని బైలదిల్లా అనే ఒక గని ఛత్తీస్గఢ్లో ఉంటుంది దాన్ని మాకు క్యాప్టివ్ ప్లాంట్ కింద కేటాయించండి అని వైజాగ్ స్టీల్ ప్లాంట్ అడిగితే దాన్ని కేటాయించకుండా దాని అదానీ గారికి ఆక్షన్లో అప్పచెప్పింది కేంద్ర ప్రభుత్వం ఏమైంది దానివల్ల వైజాగ్ స్టీల్ ప్లాంటు ఒక గని లేకపోవడం వల్ల క్యాప్టివ్ గని లేకపోవడం వల్ల ఎందుకంటే వైజాగ్ దగ్గర ఎక్కడా కూడా దగ్గరలో వందల కిలోమీటర్ల దూరంలో కూడా ఎక్కడా కూడా నిజానికి గనులు లేవు ఐరన్ ఓర్ మైన్స్ లేవు నియరెస్ట్ ఇస్ బయలదిల్ల ఇది మాకు కేటాయించండి మేము బతుకుతాము మేము పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ మా దానిలో రిజర్వేషన్లు ఉంటాయి ఎస్సీ ఎస్టీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి పబ్లిక్ సెక్టర్ బలపడితే ప్రభుత్వం బలపడ్డట్టు దేశం బలపడ్డట్టు జాతి సంపద పెరిగినట్టు మాకు అలాట్ చేయండి అని నోరు నెత్తి బాదుకున్నా వాళ్ళకు అలాట్ చేయలే ఆక్షన్లో పాల్గొనండి తెచ్చుకోండి అని చెప్పిన అల్టిమేట్గా ఏమైంది దాంతోని బయలదిల్లా పోయింది ప్రైవేట్ రంగంలో ఉండే అదానికో బుదానికో పోయింది ఏమైంది ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంటు నష్టాల్లో పడ్డది నష్టాల్లో పడ్డానికి ఇవాళ ఏమంటున్నారు నష్టాల్లో పడ్డది కాబట్టి అమ్ముతున్నాం అంటున్నారు అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా మీకంటే రేపు సింగరేణి విషయంలో కూడా ఇదే రకమైన వ్యూహం అవలంబించడానికే ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న కుట్ర ఇది ఉద్దేశపూర్వకంగా సింగరేణికి కోల్ బ్లాక్స్ కేటాయించకుండా సింగరేణి కూడా వేలంలో పాల్గొనండి అని సన్నాయి నొక్కులు నొక్కే కిషన్ రెడ్డి కానీ అదేవిధంగా ఇవాళ ఆయనకు వంత పాడుతున్న బీజేపీ కానీ ఒక మాట చెప్పాలి ఏమైంది మరి రేవంత్ రెడ్డి గారు లేక రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకత ఎందుకు మాయమైంది రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు కోల్ బ్లాక్స్ కేటాయించండి సింగరేణికి అని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఇలా ఏం మారింది ఎందుకు ముఖ్యమంత్రిగా మీరు ఆ వేలం పాటలో మేము పాల్గొంటాము అనే మాట చెప్తా ఉన్నారు బిఆర్ఎస్ రక్షణ కవచం అని నేను ఊరికే అనడం లేదు తొమ్మిదేళ్ళు తొమ్మిదేళ్ళు తొమ్మిదిన్నరేళ్ళు కేంద్ర ప్రభుత్వం మా మెడ మీద కత్తి పెట్టినా మేము ఈ బొగ్గు గనులు ఆక్షన్ కాకుండా చూసినాం ఎవరు వేయకుండా చూసినాం ఎందుకంటే జాతి సంపద సింగరేణి బలపడితే సింగరేణి కార్మికులు లాభపడతారు సింగరేణి బలపడితే మన రాష్ట్రానికి లాభం జరుగుతుంది సింగరేణి పవర్ మనం మర్చిపోకూడదు సింగరేణి పవర్ ఏంటంటే సింగరేణి కార్మికులకు ఉండే సంఘటిత శక్తి పవర్ ఏంటంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ముప్పై ఆరు రోజుల పాటు సకల జనుల సమయంలో సింగరేణి కార్మికులు జంగు సైరని ఉదితే దక్షిణ భారతదేశం మొత్తం గాఢాంధకారంలోకి పోయే పరిస్థితి ఆనాడు వచ్చిన విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన పిలిచి బతిమీలాడండి మమ్మల్ అందరినీ మీరు దయచేసి ఒప్పిచ్చండి మీ బొగ్గుగాని సంఘాన్ని ఒప్పియండి దయచేసి వాళ్ళని అదే అదేవిధంగా మిగతా సంఘాలతో కూడా మాట్లాడదాం తెలంగాణ విషయానికి దీనికి ఏం సంబంధం వాళ్ళని దయచేసి ఒప్పించండి అని చెప్పి వారు ఆనాడు రిక్వెస్ట్ చేసినారు ఇప్పుడు కూడా నేను అనేది అదే ఎట్లయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఖతం చేసిన ఎట్లయితే క్యాప్టివ్ మైన్ ఇవ్వకుండా ఖతం చేసిన అదే ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ బీజేపీ కలిసి చేస్తూ ఉన్నాయి ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలా కాంగ్రెస్ ఆనాడు మీరు ఆలోచించండి మళ్ళా చెప్తా ఉన్నాను నేను పదహారు ఎంపీలతోనే ఏమైతుంది అన్నారు పదహారు ఎంపీలతోని వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది కానీ అదే పదహారు ఎంపీలు చిన్నది పంచి బ్రహ్మాండంగా కాంగ్రెస్ కు బీజేపీకి ఇస్తే వాళ్ళు కూడా సింగరేణి నట్లే నిట్ట నిలువున ఇవాళ నిలువు దోపిడీకి శ్రీకారం జుడుతా ఉన్నారు మనకు క్యాప్టివ్ మైండ్స్ ఇవ్వడం లేదు అంటేనే గుజరాత్ లో ఇచ్చి ఒరిస్ట్రాలో ఇచ్చి తమిళనాడులో ఇచ్చి మనకు మాత్రమే ఇస్తలేరంటే ఇక్కడి ఎంపీల అసక్త ఇక్కడి ప్రభుత్వం అసక్తత కేసీఆర్ ఉన్న శాసన సాహసం చేయలేదు కేసీఆర్ ఉన్న రోజులు వేలం పాట పెట్టలే ఇలా వాళ్ళే చెప్తున్నారు కదా కేసీఆర్ తొమ్మిదిన్నరేళ్ళు అడ్డుకున్నాడు వాళ్ళే చెప్తున్నారు ఎందుకు అడ్డుకున్నాడు కేసీఆర్ సింగరేణిని కాపాడాలని అడ్డుకున్నాడు ఎందుకంటే కేసీఆర్ తెలిసింది ఏం తెలుసు వైజాగ్ నెట్లనైతే ఇలా వీళ్ళ నష్టాల బాట పట్టించి చివరికి ప్రైవేటీకరణకు తెరలేపినరో సేమ్ సింగరేణికి పట్ల కూడా అదే కుట్ర వైఖరి ఉంటుంది అనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు సింగరేణిని కాపాడడానికే ఆ ఆక్షన్లో పాల్గొనలేదు ఇప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డిని బట్టి విక్రమార్క గారిని అదేవిధంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎవరైనా కేంద్ర కేబినెట్ మంత్రి కొత్తగా అయితే రాష్ట్రానికి ఒక ప్రాజెక్ట్ దేవాలి కొత్త ప్రాజెక్ట్ దేవాలి కానీ మా కిషన్ రెడ్డి అన్న ఏం చేస్తాడు వాటిని అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు పదహారు ఎంపీల పవర్ ఏందో ఇవాళ మీరు గమనించాలని చెప్పి తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా పదహారు ఎంపీలు ఉంటే అక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ఇక్కడ నాగుతుంది వైశాఖలో ఇక్కడ మాత్రం సింగరేణిలో టీఆర్ఎస్ లేదు ఇవాళ లోక్సభలో కాబట్టి ప్రైవేటీకరణ ప్రారంభం జరిగింది ఇవాళ నిరాటంకంగా ఇద్దరు కలిసి బ్రహ్మాండంగా ఇవాళ ఆయన గారేమో అమ్ము ఈయన గారేమో వంత పాడుతూ నేను వేలంపాటలో పాల్గొంటా అని చెప్తా ఉన్నాడు నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటికి ఇప్పటికి ఏం మారింది మీరే కదా ఉత్తరం రాసింది ప్రధానమంత్రికి నాలుగు బొగ్గు గను ఆప్సన్ ఆపండి వెంటనే అవి కేటాయించండి సింగరేణి కానీ మీరే కదా రాసింది ఇలా ఎందుకు రాజీ పడుతున్నారు దీని వెనకాల ఉన్న మతులబేంది కేసుల భయమా లేక ఇంకేమైనా భయం ఉందా రేవంత్ రెడ్డి గారు చెప్పాలని చెప్పి సింగరేణి కార్మికుల పక్షాన తెలంగాణ ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వందేళ్ళ పైగా చరిత్ర ఉన్న సింగరేణిని ఇలా బొందబెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ దీన్ని అన్ని రూపాల్లో కూడా ప్రతిఘటిస్తామనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా వాళ్ళ ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చినారు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీకి మీరిచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదా మీరు ఇచ్చేది మా తెలంగాణ బొగ్గు గన్లను పదేళ్ళ పాటు కేసీఆర్ కాపాడిన బొగ్గు గన్లను మీరు అమ్మడములం పాటలో పెట్టడమే మీరిచ్చే రిటర్న్ గిఫ్టా దయచేసి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అభ్యంతరం పెట్టాల్సిన రాష్ట్ర ప్రభుత్వం గతంలో అభ్యంతరం వ్యక్తం చేసిన పిసిసి అధ్యక్షుడు వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎందుకు ఆహ్వానిస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఈ విషయంలో చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఆనాటికి ఈనాటికి ఏం మారింది ఏ కారణం చేతి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ నిర్ణయానికి వంత పాడుతున్నారు ముఖ్యంగా స్వయంగా డిప్యూటీ సీఎం గారు ఎందుకు రేపు వేలంపాట్లో పాల్గొంటున్నారో కూడా చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సింగరేణి కార్మికులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సింగరేణిని రెండు జాతీయ పార్టీలు కూడా మేము ముందే చెప్పినాం వీళ్ళిద్దరు కూడా కలిసి రేపటి రోజున సింగరేణిని అమ్ముతారు ప్రైవేటీకరిస్తారని చెప్పినాం ఇలా చాలా గొప్పగా చెప్తున్నారు పొద్దున స్టేట్మెంట్ చూసిన కిషన్ రెడ్డి గారు మేము ప్రైవేటీకరిస్తలేము వేలం పాటలో పాల్గొనమంటున్నాం అని చెప్తున్నాడు వేలం పాటలో పాల్గొనడం అంటేనే ఏంటిది నెక్స్ట్ ఏం జరుగుతుంది తర్వాత మీరు కోల్ బ్లాక్స్ ఇయ్యరు వేలం పాటలో ప్రైవేటులతో అదానీలతో ఇంకోళ్ళతో ఇంకోలతో పోటీ పడాలి తర్వాత ఏం జరుగుతుంది అయ్యో రాలేదు ఒకటే వచ్చింది ఒకటిన్నరనే వచ్చింది అని చెప్పి సన్నాయి నొక్కులు నాలుగిటికి నాలుగు ప్రభుత్వ రంగ సంస్థకు నేరుగా ఇచ్చే అవకాశం ఉండగా ఎందుకు ఇయ్యట్లేదు మీరు నాలుగు మీ కండిషన్ కూడా పెట్టవచ్చు నాలుగు బొగ్గు గనులు ఇస్తున్నాం దానిలోకెళ్ళి ఒక్కొక్క బొగ్గు గని మీద ఇంకొక పదివేల మంది ఉద్యోగులను యాడ్ చేయండి పదివేల మంది ఉద్యోగాలు కల్పిస్తండి అని చెప్పి మీరు షరతు కూడా పెట్టచ్చు కావాలంటే నిజంగా ప్రేమ ఉంటే తెలంగాణ ప్రజల మీద కానీ ఆ ప్రేమ లేదు అందుకే మేము అనేది సింగరేణి మెడ మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం కత్తి పెడితే ఆ కత్తికి సానపడుతున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఇంకొక మాట కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము అన్నాడు ధర్నాలు చేసినాం డిమాండ్ చేసినాం కేవలం లెటర్ రాయడంతో ఆగిపోలేదు టీబిజికేఎస్ కానీ మా పార్టీ కానీ రోడ్ల మీద గుడి అన్నాడు ఉద్యమాలు చేసినాం పోరాడినాం తొమ్మిదిన్నర ఏండ్లు కాపాడుకున్నాం సింగరేణి ఈ రోజు కూడా మళ్ళీ చెప్తా ఉన్నాం తిరిగి మళ్ళీ సింగరేణికి ప్రమాదం వస్తే కాపాడేది కాపాడగలిగేది కేవలం ఒక కేసీఆర్ ఆధ్వర్యంలోని బీఆర్ఎస్ మాత్రమే ఇది ప్రజలు గుర్తించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం తెలంగాణకు రక్షణ కవచం తెలంగాణ ప్రయోజనాల శ్రీరామ రక్ష ఎన్నటికైనా మరి బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అనే మాట నేను చేస్తూ మరి చివరిగా నేను ఒకటే పాయింట్ చెప్తా ఉన్నా ఇవాళ సొంత బొగ్గు సొంత గనుల్లో అంటే మన రాష్ట్రంలో ఉన్న బొగ్గు గనుల్లో బొగ్గు దవ్వుకునే హక్కును నిరాకరించడం అనేది దుర్మార్గమా కాదా ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలా ఈ రెండు జాతీయ పార్టీల డొల్ల వైఖరిని కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతూ మరి సింగరేణిని నిర్వీర్యం చేసి బొగ్గు గనులను కార్పొరేట్ గద్దలకు కట్టబెట్టే ఈ ప్రయత్నాలను మేము తీవ్రంగా నిరసిస్తూ రెండు జాతీయ పార్టీల వైఖరిని కూడా తీవ్రంగా తప్పుబడుతూ ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్తా ఉన్నాను చివరిగా నేను ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా తప్పకుండా నాలుగున్నర ఏళ్ళ తర్వాత మళ్ళీ మా గవర్నమెంటే వస్తుంది మరి ఈరోజు ఎవరైనా తొందరపడి ప్రైవేటు వాళ్ళు వచ్చి ఆ బొగ్గు గనుల వేలాల్లో పాల్గొంటే వాళ్ళకి నేను ఇప్పుడే చెప్తా ఉన్నా మమ్మల్ని తర్వాత తప్పు పట్టకండి మళ్ళా మా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తుంది వచ్చిన తర్వాత తప్పకుండా ఈ నిర్ణయాన్ని హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకట్ట వేస్తాము ఇప్పుడు ఎవరైతే రేపటి రోజున పాటలో పాల్గొనబోతా ఉన్నారో వాళ్ళు ఇది గమనించుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే మమ్మల్ని తర్వాత నిందించకండి అయ్యో మాకు తెలియదు అది ముప్పై ఏళ్ళు మేము తవ్వుకునే గని మీరు వచ్చి చేస్తే చేస్తేట్లా అట్లా చేస్తే ఎట్లా అని ఎవరన్నా అంటే తప్పు మాది కాదు మేము ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ ప్రజల పక్షాన సింగరేణి కార్మికుల పక్షాన సింగరేణి ప్రయోజనాల దృష్ట్యా మేము ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాం వేలం పాటను ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం దానికి వంతపారడం ఆపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఈ వేలంపాటలో పాల్గొనే ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ చెప్తున్నా నాలుగున్నర ఏళ్ళ తర్వాత మళ్ళీ మేము వస్తాం వచ్చిన తర్వాత ఈ నిర్ణయాన్ని తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకట్ట వేస్తాం అందులో ఎవరికి అనుమానం కూడా అవసరం లేదు ఎందుకంటే మాకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం జాతి ప్రయోజనాలు ముఖ్యం హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకట్ట వేస్తామనే మాట కూడా చెబుతూ ఈ వేలం పాట నుంచి ఈ నిర్ణయం నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపసంహరించుకొని తప్పకుండా సింగరేణికి న్యాయం చేయాలని చెప్పి కూడా అలాంటి డైరెక్ట్గా చేయాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు